హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu360. అగ్నివీర్‌కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దానిలో చాలా మందికి చాలా డౌట్లు ఉండవచ్చు. ఎలా అప్లికేషన్ చేసుకోవాలి? దానికి క్వాలిఫికేషన్ ఏంటి? ఏజీ ఏ విధంగా ఉంది? అసలు ఏ విధంగా ఉండబోతా ఉంది? జాబ్ రోల్స్ ఎలా ఉండబోతా ఉన్నాయి అనేది కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఇందులో చాలా అనుభవజ్ఞం ఉన్న ఎయిర్ ఫోర్స్‌లో వర్క్ చేసి వచ్చిన మనతోని సూపర్ గెస్ట్ అయితే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తను ఎవరో కాదు, మరి రాజ నరసింహులు గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అగ్నివీర్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే.
ఎలా ఉంది నోటిఫికేషన్? అంటే ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు? అసలు నోటిఫికేషన్ గురించి ఏం చెప్తారు?
ఇది యాక్చువల్లీ 17.5 నుంచి 21 ఇయర్స్ ఎవరైతే ఉన్నారో, యూత్ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఆర్మీ డిఫెన్స్ ఫోర్సెస్‌కి యూత్ కావాలండి. సో, ఇందులో ఈ అగ్నివీర్ అనేది గ్రేటెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే మా టైంలో మేము 20 ఇయర్స్, 15 ఇయర్స్, 20 ఏళ్ళు కంపల్సరీ చేయాలన్నమాట.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక 4 ఏళ్ళు అంటే 6 నెలలు ట్రైనింగు, మిగతా 3.5 ఇయర్స్.
హ్మ్.
ఓ 4 ఇయర్స్ కనుక మీరు పనిచేసి మీ యూత్‌ని దేశం కోసం కనుక మీరు రక్షణ దళం కోసం సేవ చేస్తే మీకు నెలకి 30 నుంచి 40,000 వరకు జీతం. అంటే డిపెండ్ అపాన్ their cadre అన్నమాట.
హ్మ్.
వాళ్ళకి 30,000 నుంచి 40,000 ఇస్తారు. తర్వాత 4 ఏళ్ళ తర్వాత ఇందులో కొంతమందిని పెర్మనెంట్‌గా తీసుకుంటారు. ఒకవేళ నేను ఉంటాను కంటిన్యూ అంటే మెరిట్ చూపిస్తే ఉంటారు.
హ్మ్.
లేదు అనుకుంటే ఓ 75% పీపుల్‌ని బాబు నువ్వు సేవ చేసిన చాలా thanks. So, ఇది నీ సేవానిధి అని చెప్పి ఒక 11 లక్షల రూపాయలు గవర్నమెంట్ వీళ్ళకి ఇస్తుందన్నమాట.
హ్మ్.
ఈ 11 లక్షలు తీసుకుని వీళ్ళు బయటకు వచ్చినప్పుడు there are 100 central government organizations అన్నమాట.
హ్మ్.
వాటిలో వీళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ డిసిప్లిన్డ్‌గా ట్రైన్ అయ్యారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్ ఇస్తారు.
హ్మ్.
లేదు నేను బిజినెస్ చేసుకుంటానంటే ఈ 11 లక్షలతో మీకు వచ్చిన ఎక్స్‌పీరియన్స్‌తో మీరు చేసుకోవచ్చు. సో, నేననే యూత్‌కి ఏంటంటే ప్రెజెంట్ యూత్‌కి మీరు ఇంటర్మీడియట్‌కి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు, ఏదో సరదాగా తిరుగుతారు, ఏవో మా గర్ల్ ఫ్రెండ్, Facebook ఇవన్నీ రకరకాలు తిరుగుతారు.
హ్మ్.
సో, ఈ 21 ఇయర్స్ వరకు మీరు చేసేది పెద్ద గొప్పగా పెద్ద పనే ఉండదు. సో, ఈ 4 ఏళ్ళు కూడా మీరు కనుక దేశ సేవ చేస్తే మీకు దేశానికి సేవ చేశాననే తృప్తి వస్తుంది. నెలకి 30,000 నుంచి 40,000 వస్తుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే you will get exposure to the country మాట. ఎందుకంటే ఇక్కడ మన కాలనీలో మనం ఉన్నాం అనుకోండి, పెద్దగా మనకేం తెలీదు.
హ్మ్. అవును.
అదే ఎప్పుడైతే మనం కంట్రీ లెవెల్ వెళ్ళామంటే ఆ కంట్రీ లెవెల్‌లో రకరకాల అన్ని స్టేట్ల నుంచి వస్తారు.
హ్మ్.
సో, మన భాషలు నేర్చుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వేరే వేరే కల్చర్ నేర్చుకోవచ్చు. తర్వాత ఓహో! నేను ఎక్కడున్నాను, నేను ఎంతవరకు ఇంప్రూవ్ అవ్వగలను, ఇలా చేస్తే కూడా అవకాశం ఉంది అని చెప్పి మీకు ఎక్స్‌పోజర్ వస్తుంది.
హ్మ్.
ఆ ఎక్స్‌పోజరు ప్లస్ ఎక్స్‌పీరియన్సు ప్లస్ మీరు కాస్త ప్రైవేట్‌గా ఏమైనా చదువుకున్నా చదువుకోవచ్చు. ఈ ఎక్స్‌పీరియన్స్‌తో మీరు వస్తే You can మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చి మీరు ఏదైనా మీ మీ క్యారియర్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే, నేను గ్రాడ్యుయేషన్ అయిపోతాను, లేకపోతే ఐఏఎస్ అయిపోతాను అంటే మీరు అవ్వచ్చే అవ్వచ్చు, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే, ఈ 4 ఇయర్స్ యూత్ని దేశం కోసం సేవ చేసినట్టయితే మీకు సేవ చేశానని తృప్తి కలుగుతుంది, మీకు ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది. ప్లస్ మీ ఫాదర్కి, మీ పేరెంట్స్కి మీరు బర్డెన్ అవ్వక్కర్లేదు మీకు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన కాలేజీలో కన్నా వేరే వేరే గ్రూప్స్ ఉన్నాయి. కాలేజీలో చదువుతున్నప్పుడు ఏమవుతుంది, మన పేరెంట్స్ 2 లక్షలు 3 లక్షలు ఇవి కడుతూ ఉంటారు, డబ్బులు కడుతూ ఉంటారు.
హ్మ్.
తర్వాత మనకు ఉద్యోగం వస్తుందో రాదో పెద్ద డౌటు, మళ్ళీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. ఇదైతే ఏమవుతుందంటే ఎవరి మీద ఆధారపడకుండా ఓకే నా అంతా నేనే ఇండిపెండెంట్గా చేసుకున్నాను అనేది ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను కూడా 17.5 ఇయర్స్ ఏజ్లోనే డిఫెన్స్ ఫోర్స్లో జాయిన్ అయ్యి 78 నుంచి 93 వరకు ఆ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అదృష్టవశాత్తు నాకు ఎయిర్ ఫోర్స్లో జాబ్ వచ్చింది. ఆ ఎయిర్ ఫోర్స్లో నేర్చుకున్నాను. నాకు వచ్చిన జీతం కంటే నేను ఎందుకంటే నేను చిన్నప్పుడు నేర్చుకున్న దానికంటే ఈ ఎయిర్ ఫోర్స్ సర్వీస్ ద్వారా నేను దగ్గర దగ్గర బార్డర్లో అంటే గుజరాత్, రాజస్థాను, కాశ్మీరు, మన పంజాబు రకరకాల బార్డర్లో పనిచేసాం మేము.
హ్మ్.
మాకు ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఆ చేసినప్పుడు నాకు వచ్చిన ఎక్స్పోజరు నేను నేర్చుకుంది చాలా ఎక్కువ అనమాట. సో నేను అనేది ఏంటంటే ప్రజెంట్ యూత్కి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే 43,000 పోస్టులు వచ్చాయి.
హ్మ్.
ఈ 43,000 అంటే కుంభమేళాలో వచ్చినట్టు ఒక్కసారి వస్తుంది. మళ్ళీ రేపు పొద్దున్న నేను 2 ఏళ్ళ తర్వాత చేస్తానంటే కుదరదు.
ఓకే.
ఒకవేళ మీరు ఎగ్జామ్కి ఏదైనా బోర్డు ఎగ్జామ్ ఉన్నా ఇవి ఉన్నా ఏమున్నా సరే మీరు మీరు అవి చదువుకోండి సైమల్టేనియస్లీ. ఇప్పుడు ఎందుకు మీరు పొద్దున్న మార్నింగ్ 8 o'clock బదులు 5 o'clock లేచారంటే 2-3 అవర్స్ వస్తుంది. ఆ 2-3 అవర్స్ కూడా మీరు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఏమేమి డిపార్ట్‌మెంట్లు ఉన్నాయి సార్ ప్రస్తుతం వచ్చిన నోటిఫికేషన్‌లో అగ్నివీర్‌లో?
అందులో అందులో యాక్చువల్లీ ఏమవుతుందంటే ఈ అగ్నివీర్ అనేది 3 రకాలు ఉంటాయండి. ఒకటేమో ఆర్మీలో ఉంటుంది.
హ్మ్.
ఆర్మీలో 25,000 పోస్టులు పడ్డాయి. తర్వాత టెక్నికల్గా ఎవరైనా డిప్లొమా చేసి జాయిన్ అవ్వాలంటే వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
తర్వాత అలాగే ఎయిర్ ఫోర్స్లో కూడా అగ్నివీర్ ఉంటుంది. తర్వాత నేవీలో కూడా ఉంటుంది.
హ్మ్.
సో మీరేం చేయొచ్చు అంటే ఈ ఆన్లైన్లో మీరేం ఫస్ట్ ఫీజు కట్టక్కర్లేదు, పోస్టులో పంపక్కర్లేదు. ఆన్లైన్లో మీరు కనుక వెబ్సైట్లో ఆ వెబ్సైట్ లింక్ నేను ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్లో పెడతారు.
హ్మ్.
ఈ వెబ్సైట్లో మీరు ట్రై చేసి మీరు చూసుకోండి, మీకు నచ్చిన జాబ్ ఏంది, మీరు ఎలిజిబిలిటీ ఏంటి చూసుకోండి.
హ్మ్.
నాకు ఇది సూట్ అవుతుంది, ఇది నేను చేయగలను, ఎందుకంటే ఇష్టంతో చేస్తే కష్టం అనిపించేది మనకి.
అవును.
సో ఈ జాబ్లో నేను జాయిన్ అవుతాను అని చెప్పండి. అంతేకాకుండా అందరూ ఏం చేస్తారంటే నాకు ఎయిర్ ఫోర్స్ కావాలంటారు. ఎయిర్ ఫోర్స్ కాదు, ఎయిర్ ఫోర్స్ అప్లై చేయండి, ఆర్మీ అప్లై చేయండి, నేవీ అప్లై చేయండి. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంటే.
హ్మ్.
సో ఇందులో అప్లై చేశాను అందులో అప్లై చేయక్కర్లేదు లేదు. మీకు ఏ జాబ్ వస్తే మీరు మెరిట్లో ఎలా వస్తే వస్తుందన్నమాట. దీని గురించి పెద్ద కష్టపడక్కర్లే కూడా, ఎందుకంటే మెటీరియల్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మేము అది కూడా చెప్తాను.
హ్మ్.
అంటే ఇంకా లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది దీనికి అప్లికేషన్స్?
ఈ యాక్చువల్లీ ఈ నెలలోనే పడిందండి నోటిఫికేషను.
హ్మ్.
అందుకే మేము మొన్న ఈ రిపబ్లిక్ డే నాడు జరిగినప్పుడు కూడా చెప్పాను నేను. ఎందుకంటే నేను ఎప్పుడో ఇప్పుడు నా ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను మేలో చేస్తాను, ఏప్రిల్లో చేస్తాను కాదు. ఈ ఫిబ్రవరిలోనే చాలా నోటిఫికేషన్స్ పడ్డాయి.
హ్మ్.
ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా గూగుల్లో మీకు అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
మీరు గూగుల్లో ఎత్తుక్కుని మీకు ఆన్లైన్లో మీరు కావాల్సినవన్నీ పెట్టుకుని అవన్నీ పెడితే, ఈవెన్ మీరు డిగ్రీ చదువుతున్నారు లేదా 10th అవుతున్నారు, మీరు 10th ఎలాగా కంప్లీట్ అవుతుంది కదా, మీరు పాస్ అవుతారు కదా. సో ఎందుకంటే ఈ ప్రాసెస్ ఏమవుతుందంటే, ఈ ఫిబ్రవరిలో అప్లై చేస్తే మనకి మార్చ్ ఎండ్లో అది ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ తర్వాత మళ్ళీ ఫిజికల్ టెస్ట్ అంటారు, మెడికల్ టెస్ట్ అంటారు, ఇవన్నీ ఒక 6 నెలలు ప్రాసెస్ పడుతుంది.
ఓకే.
బై that time మీ చదువు ఏమి డిస్టర్బ్ అవ్వదు.
హ్మ్.
మీరు కష్టపడి చదువుతారు. ఒకవేళ చదివిన తర్వాత అందులో రాకపోయినా మీకు వచ్చిన నాలెడ్జ్ ఎక్కడికి వెళ్ళిపోదు. మీరు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా మీ నాలెడ్జ్ మీ దగ్గరే ఉంటుంది.
అవును.
రేపు పొద్దున్న మీరు రైల్వేలో జాయిన్ అవ్వాలన్నా, పోస్టుల్లో జాయిన్ అవ్వాలన్నా, లేకపోతే బ్యాంక్లో జాయిన్ అవ్వాలన్నా కూడా ఈ నాలెడ్జ్ ఎక్కడికి పోదన్నమాట. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవుతారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే చదివే వాళ్ళు ఏం చేస్తారంటే, డిగ్రీ అనుకోండి, మనం ఎగ్జామినేషను లాస్ట్ మార్చ్ ఏప్రిల్ చదవచ్చులే అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్. అంటే ఇంకోటి సార్, చాలా అపోహలయితున్నాయి.
హ్మ్.
అగ్నివీర్ పైన చాలా అపోహలున్నాయి. చిన్న ఏజ్‌లోనే ఆర్మీకెళ్ళి మా కొడుకు ఇలా అయిపోతే, అలా అయిపోతే అని కూడా కొంతమంది పేరెంట్స్ కూడా భయపడతా ఉన్న పరిస్థితి అన్నమాట.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
వాళ్ళకేం చెప్తారు? అలాంటి పేరెంట్స్‌కి ఏం చెప్తారు?
నిజం చెప్పాలంటే ఎవ్వరికి ఇప్పుడు ఎవరికి ఏమవ్వాలో మన యొక్క దేవుడు రాసిందండి. ఎక్కడైనా అవుతుంది, అక్కడైనా అవుతుంది.
హ్మ్.
సో నేననేది ఏంటంటే పెద్దగా మనకేమి మనం ఇప్పుడు నవేడేస్ అన్ని టెక్నాలజీ వచ్చింది. ఇదివరకులా అంత కష్టమేం లేదు. కొద్దిగా అయితే కష్టపడాలి. ఇప్పుడు ప్రతి వాడికి మంచి జాబ్ ఎంత కష్టపడితే అంత మంచి జాబ్ వస్తుందండి.
హ్మ్.
నేనేది ఏంటంటే ఇప్పుడు ఏదో భయపడిపోయి ఇక్కడ ఏదో అయిపోతుందంటే ఏమైపోతుంది? ఏమవ్వదు. ఎందుకంటే మనతో పాటు ఇప్పుడు 43,000 పోస్టులు పడ్డాయి అనుకోండి, మీతో పాటు ఇంకా 42,999 ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరికీ అవి ఇప్పుడు ఆర్మీలో లక్షల మంది ఉన్నారు కదా. ఇప్పుడు మేము కూడా పనిచేసి వచ్చాం. మా పేరెంట్స్ మా చిన్నప్పుడు కూడా అలాగే అన్న భయపడ్డారు. కానీ ఉన్నది ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం నేర్చుకునే అవకాశం అందరికీ దొరకదు.
హ్మ్. హ్మ్.
సో నేనేది ఏంటంటే అలాంటివి ఏం భయపడకండి, కష్టపడాలి. కష్టపడకుండా ఏది రాదు. ఎందుకంటే కష్టపడకపోతే ఇప్పుడు ప్రైవేట్ జాబ్లో కూర్చుని నేను చేసుకుంటా అంటే ఎంత కష్టానికి అంత శాలరీ ఇస్తాడు వాడు.
అవును.
సో నేననేది సెంట్రల్ గవర్నమెంట్లో మీకు జాబ్ వస్తున్నప్పుడు, అవకాశం వచ్చినప్పుడు కొద్దిగా కష్టపడితే కష్టపడండి.
హ్మ్.
మీరు యూత్ కదా.
హ్మ్. అంటే వీటికి సంబంధించి ప్రత్యేకంగా ఏమన్నా సెంట్రల్ గవర్నమెంటు లైబ్రరీ లాంటి ఏమన్నా
డెఫినెట్ అండి. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే ఆన్లైన్లో అప్లై చేస్తారో చాలామందికి ఏంటంటే అందరికీ జాబ్ రావాలి, అందరూ అప్లై చేస్తారు, చాలామంది సెలెక్ట్ అవ్వరు.
హ్మ్.
ఎందుకంటే ప్రిపరేషన్ లేకుండా వెళ్తారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు నవేడేస్ ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఐఐటి అయినా నేషనల్ డిజిటల్ లైబ్రరీ అని పెట్టారు. ఆ లింక్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ నేషనల్ డిజిటల్ లైబ్రరీలో మీరు కనుక కొట్టి పలానా జాబ్కి పలానా దానికి నాకు మెటీరియల్ కావాలి అనుకుంటే మీకు మొత్తం మెటీరియల్ అంతా వస్తుందన్నమాట.
హ్మ్.
అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
హ్మ్.
మీరు
అంటే అగ్నివీర్‌కి సంబంధించి గూడా ఇలా తీసుకోవడం కరెక్ట్ కాదన్నట్టుగా గతంలో ఏదైతే అగ్నివీర్ వచ్చిన ఫస్ట్ కొత్తలో గూడా గవర్నమెంట్ యాంటీగా కొంతమంది విమర్శలు చేశారసలు.
అవునండి.
ఈ ప్రాసెస్ కరెక్టే అంటారా?
అంటే యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే అండి, నేను ఎయిర్ ఫోర్స్లో పనిచేసి వచ్చాను కదా 15 ఏళ్ళు.
మాకేం చేస్తారంటే పెన్షన్ ఇస్తారు. ఇప్పటికి పెన్షన్ ఇస్తారు.
హ్మ్.
సో, గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వీళ్ళకి 15 ఏళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో 30 ఏళ్ళు పెన్షన్ ఇవ్వాలి కదా!
హ్మ్.
ఇదంతా ఎందుకు మనం అంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు ఆలోచించారు.
హ్మ్.
నేననేది ఏంటంటే let us be positive.
హ్మ్.
ఇప్పుడు suppose something is better than nothing.
హ్మ్.
ఇప్పుడు మీకు బయట జాబ్ రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే. మీరు 4 ఏళ్ళు ఇక్కడ కష్టపడి ఇప్పుడు నాకు పర్మనెంట్ జాబ్ కావాలి, పెన్షన్ రావాలి. ఆ రోజుల్లో పెన్షన్ ఇచ్చేవారన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇండైరెక్ట్‌గా చెప్పాలంటే అది ఓపెన్ సీక్రెట్, వాళ్ళకి బర్డెన్ అయిపోతుందన్నమాట. మాకు పెన్షన్ ఇవ్వడానికి ఇప్పుడు నేను సర్వీస్ చేసొచ్చాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నాకు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వాళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళు పెన్షన్ ఇస్తున్నారు.
హ్మ్.
లేకపోతే ఎవడు డిఫెన్స్‌కి రాడు కదా!
అవునవును.
అయితే ఈ బర్డెన్ తగ్గించడానికి వాళ్ళు ఏం చేశారంటే మీరు 4 ఏళ్ళు పని చేయండి. 4 ఏళ్ళు పని చేసిన తర్వాత మీకు ఓ 11,00,000 అప్పటికప్పుడు ఇచ్చేస్తాం, సెటిల్ చేసేస్తాం. మళ్ళీ ఫ్యూచర్‌లో పెన్షన్ ఇవ్వమంటారు. ఇప్పుడు పెన్షన్ స్కీమ్ అనేది I mean ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని జాబుల్లో ఒకటి తీసేశారు.
హ్మ్. హ్మ్.
నేను దాని గురించి వాళ్ళు ఆ యూనియన్స్ వాళ్ళు పెట్టారు. ఓకే. అదంతా ఓకే. నేనేది ఏంటంటే మనం నెగెటివ్‌లో కూడా పాజిటివ్ చూద్దాం మనం.
హ్మ్. హ్మ్.
నేనేది ఏంటంటే నాకు నాకు జాబ్ రావాలి, నాకు పెన్షన్ రావాలి, అవన్నీ తర్వాత సంగతి.
హ్మ్.
ఓకే. మీరు 11 ఏళ్ళు సంపాదించి వచ్చేప్పుడు సపోజ్ ఎవడో అమెరికా వెళ్తాడండి. వాడు అక్కడ కష్టపడతాడు, అప్పులు చేసి వెళ్తారు.
హ్మ్.
వాడు జాబ్ వస్తుంది. అక్కడ ఏదైనా అయిపోతున్నామో అని కూడా అనుకోము. వాడు కొంతకాలం ఏదో చిన్న చిన్న పనులు కూడా చేస్తాడు.
హ్మ్.
చేసిందా బయటకు వస్తాడు కదా!
అవును.
అదే విధంగా మీకు మీకు అందరికీ అమెరికా వెళ్ళడానికి డబ్బులు ఉండవు కదా!
అవునవును.
సో, ఈ 4 ఏళ్ళు కనుక మీరు వెళ్తే మీకేం ఖర్చు పెట్టక్కర్లేదు. 4 ఏళ్ళు మీ మీ యొక్క యూత్‌ని మీరు దేశం కోసం సేవ చేస్తున్నారు.
హ్మ్.
అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారంటే పెన్షన్ సంగతి వదిలేసేయండి. No problem. మనకి 11,00,000 వస్తుంది. నెల నెల 30,000-40,000 శాలరీ వస్తుంది. అంతకంటే ఏం కావాలండి?
హ్మ్. అంటే యువతలో గూడా మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియా ఎక్కువైపోయింది.
ఆ!
సోషల్ మీడియాకి చాలామంది వాటి వైపే మొగ్గు చూపుతా ఉన్నారు.
ఆ!
దేశానికి సేవ చేయాలనే భావజాలం గూడా తగ్గిపోతా ఉంది.
అవునండి.
ఎట్లా చేస్తే బావుంటదంటారు ఈ అంశం పైన?
అంటే ప్రతి వాళ్ళకి ఏంటంటే గ్లామరస్ జాబ్స్ కావాలంటారండి. ప్రతి వాళ్ళు నాకు కూర్చోవాలి, సూట్ వేసుకోవాలి, నాకు ఒక కారు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడో ఐటీలో పనిచేస్తున్నాడు. ఐటీలో పనిచేస్తున్నాడు. ఒక 40,00,000 20,00,000 వస్తాయి. వస్తాయి. కానీ వాడు ఎంత కష్టపడ్డాడు? 10th class ఇవన్నీ రకరకాల కష్టపడి ఐఐటీలో చదివి ఇవన్నీ కష్టపడి హాస్టల్ పెట్టాడు. అందరికీ ఆ అవకాశం లేకపోవచ్చు కదా! కొద్దిగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఎకనామికల్లీ బ్యాక్‌గ్రౌండ్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు సన్లు ఉంటారన్నమాట. వాళ్ళందరికీ ఆయన చదివించలేరు కదా!
హ్మ్.
అందులో ఒకడు కనీసం దేశం కోసం వెళ్ళాడనుకోండి, వాళ్ళు మిగతా వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. కాస్త మీ తమ్ముడినో, మీ అన్నయ్యనో ఎవరినో ఒకరిని మీరు చదివించొచ్చు. మీరు కూడా ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేయొచ్చు.
హ్మ్.
సో, అందరికీ గ్లామరస్ జాబులు నాకు ఐఏఎస్ అయిపోవాలి, లేకపోతే నేను సూట్ వేసుకొని బ్యాంక్‌లో మేనేజర్ కింద కూర్చోవాలి అంటే కుదరదు కదండీ!
అలా.
అందుకోసం.
అంటే ఇగ ఫైనల్‌గా ఏం చెప్తారు? అంటే అగ్నివీర్ గురించి యువతకి అవగాహన కల్పించాలంటే ఎలాంటి కార్యక్రమాలు తీసుకొస్తే బావుంటుంది? యువతలో ఎలాంటి చైతన్యం రావాలంటారు?
నేననేది ఒకటేనండి. ఇప్పుడు ఎవరో ఎవరో ఏదో వచ్చి చేస్తారు అని మాత్రం మనం ఊహించుకోకూడదండి. గవర్నమెంట్ వస్తుంది. మనంతట మనమే మనం ఎతుక్కోవాలి ఆపర్చునిటీస్.
సో మీకు అవకాశాలన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఏదో సపోజ్ మీ ఫాదరు, మీ తాతగారు మీకోసం ప్రాపర్టీ పెట్టారండి, ఒక లాకర్ పెట్టారు, లాకర్లో డబ్బులు పెట్టారు, మీకు బంగారం పెట్టారు. మీరు ఆ లాకర్ ఎక్కడుందో ఎత్తుక్కోవట్లేదు. మీరు నాకు అర్జెంట్గా అప్పు కావాలని బయట ఎదుగుతున్నారు. ఏ రోజు ఒకసారి ఆ లాకర్ ఎక్కడుందో ఎతకరా, మీకు డబ్బులు ఇస్తుందంటే నాకు టైం లేదంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ లాకర్ లాగా మీకు ఒక ఆపర్చునిటీ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ మీరు అవైల్ చేసుకోవాలి. మీరు ఎవరో వచ్చి చెప్తారు నాకు మా ఫాదర్ నాకు ట్యూషన్కు డబ్బు లేదు, అదే నాకు కోచింగ్ దగ్గర డబ్బు లేదు. కోచింగ్ పెద్ద కష్టమేం అవ్వదు, చాలా నామినల్ ఉంటుంది. మీకు కావాల్సిన గైడెన్స్ అన్నీ కూడా నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తా, నో ప్రాబ్లం. కానీ ఉన్నది ఏంటంటే అందరికీ మనం, కానీ ఉన్నది ఏంటంటే నేను అనేది ఏంటంటే మీ అంతటి మీరే చూసుకుంటే అవకాశాలు ఆటోమేటిక్గా వస్తాయి. సో ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఎవరో చెప్తారని కాకుండా మీరు గూగుల్లో ఎత్తుక్కుంటే మీకు కావాల్సిన నాకు ఆపర్చునిటీస్ ఏమిటని చూడండి. ఇంకోటి ఏంటంటే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు అర్జెంట్గా ఊరు వెళ్ళాలి, శ్రీనగర్ వెళ్ళాలి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏ ఫ్లైట్ టికెట్ లేదు, ఓకే ఏసీలో వెళ్తాను అనుకుంటారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏసీ రిజర్వేషన్ లేదు, సెకండ్ క్లాస్ రిజర్వేషన్ లేదు. మనం ఏం చేస్తాం, అర్జెంట్గా వెళ్ళాలంటే ఎట్లా జనరల్ కంపార్ట్మెంట్లో ఎక్కేస్తాం. ఎక్కి సంహవ్ ఇంకా వేరే ఎక్కడైనా దొరుకుతుందో reservation on the way try చేస్తాం, చేసి మనం వీళ్ళు డెస్టినేషన్ చేస్తాం.
అవును.
అలాగే మీ క్యారియర్ డెవలప్ చేసుకోవాలనుకోండి, మీరు ఎప్పుడో నేను తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తాను, ఐఏఎస్ రాస్తాను, 4 years prepare అవుతాను, అవన్నీ చేస్తాం కరెక్టే. కానీ నవేడేస్ రిజర్వేషన్ చాలా ఉన్నాయి, చాలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు డిగ్రీ చేసి ఇంజనీరింగ్, ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా 20,000 30,000 పనిచేస్తున్నారు, ఎందుకంటే కాంపిటీషన్ పెరిగిపోయింది.
అవును.
సో నేననేది ఏంటంటే ఓకే మీకు ఇంజనీరింగ్ చదవాలనుకుంటే ప్రైవేట్గా చదువుకోవచ్చు, డిగ్రీ చదువుకోవాలంటే ప్రైవేట్గా చదువుకోవచ్చు. మీకు నిజంగా కనుక టాలెంట్ ఉంటే మీరు తర్వాత కూడా చదువుకుని పై పైకి రావచ్చు మీరు. సో నేననేది ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీ యూత్ ఏదైతే ఉందో maximum people 17.5 to 21 maximum మీరు చేసేది పెద్ద ఏం ఉండదు. కాలేజీకి వెళ్తారు, బుక్స్ తీసుకుంటారు, సరదా ఫ్రెండ్స్కి వెళ్తారు, కబుర్లు చెప్పుకుంటారు, లేకపోతే Facebook అవి చూస్తారు, లేకపోతే ఐపీఎల్ గురించి మాట్లాడుకుంటారు. వీటన్నిటి పక్కన పెట్టేయండి. ఒక 4 ఏళ్ళు దేశం కోసం సేవ చేస్తే మీ క్యారియర్ మీకే అవుతుంది, ఎవరి కోసమో కాదు. ఎవరో వచ్చి మోటివేట్ చేయాలి, ఎవరో చెప్పాలని కాదు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను స్వయంగా చేశాను కాబట్టి. నేను 1978 నుంచి 93 వరకు అంటే 17 ఏళ్ళ వయసులో నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి బయటకు వచ్చాను. వచ్చినప్పుడు ఏమైందంటే నాకు ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవన్నీ మన మిగతా పిల్లలు చూడాలి, ట్రాన్స్ఫర్స్ కావాలన్నప్పుడు ఇక్కడికి వచ్చాను, మా స్టేట్లో ఉండాలని చెప్పి. వచ్చినప్పుడు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసా. రాస్తే నాకు ఇన్కమ్ ట్యాక్స్లో వచ్చింది, రైల్వేలో వచ్చింది, ఎల్ఐసిలో వచ్చింది, బ్యాంక్లో వచ్చింది, ఏజీ ఆఫీస్లో వచ్చింది. అప్పుడు నాకు చాయిస్ ఉందన్నమాట, ఓకే ఏజీ ఆఫీస్లో అయితే ట్రాన్స్ఫర్స్ ఉండవు అని చెప్పి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇది కూడా ఎలా వెళ్ళానంటే నేను చిన్నప్పుడు నేర్చుకుని స్కూల్లో నేర్చుకుంది కాదు, ఎయిర్ ఫోర్స్లో నేను నేర్చుకున్న వల్ల ఆ యొక్క టాలెంట్ వల్లే ఎయిర్ ఫోర్స్ నాకు నేర్పింది ఎలా బతకాలి ఏం చేసి, దానివల్ల నేను ఇదే సెలెక్ట్ అయ్యగలిగాను. సో అదే విషయాన్ని అదే అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుంటే యూత్ అంతా అట్లీస్ట్ కొంతమంది, ఒకవేళ మీ ఏజ్ వెళ్ళిపోయింది నో ప్రాబ్లం, మీ తమ్ముళ్ళకు ఎవరికో గైడ్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళ మీ చుట్టాల వాళ్ళు ఎవరికైనా ఏజ్ వాళ్ళకి, ఒరే బాబు నువ్వు కాలేజీకి వెళ్ళి చేసేది ఏం లేదు, సరదాగా చదువుకో, ప్రైవేట్గా చదువుకో అని చెప్పండి.
ఓకే.
చెప్తే ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళకి ఒక రకమైన క్యారియర్ మనం చేస్తే ఒకటి మాత్రం ఉంది, మీరు బోర్డర్లో పనిచేయాలి, కష్టపడాలి.
హ్మ్.
మీరు రేపు పొద్దున వచ్చి సార్ ఈ జాబ్ బాగుంటుందంటే అంత గ్లామరస్గా ఉండదు. ఎందుకంటే మీరు అంత కష్టపడుతున్నారు కాబట్టి అంత శాలరీ ఇస్తున్నారు గవర్నమెంట్.
హ్మ్.
సో మీరు కష్టపడుతున్నారు, కానీ కష్టపడే ఓపిక శక్తి మీకు ఉన్నప్పుడు మీరు ఇంకోటి ఏంటంటే అప్లై చేసినప్పుడు మీ ఫిజికల్ ఫిట్నెస్ ఉంటాయి వాళ్ళకి. అంటే ఒక హైటు, చెస్ట్ ఎంత, రన్నింగ్ ఎంత, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పెద్ద కష్టం కాదు, ఎందుకంటే మనం గేమ్స్ అవి ఆడుతూ ఉంటాం కాబట్టి.
హ్మ్.
మీకు మీ ఫిజికల్ ఏది సూటబుల్లో మీరు చూసుకోండి. ఆన్లైన్లో చూసుకున్నప్పుడు పలానా పలానా ఓకే ఈ జాబ్కి నేను సెటిల్ అవుతాను, సెట్ అవ్వగలను, నా క్వాలిఫికేషన్ ఉంది అని చూసుకోండి. ఎందుకంటే ఎలా ఉంటుందంటే మీరు వెళ్తున్నారనుకోండి, సపోజు ఒక్కడే వెళ్ళాలంటే ర్యాపిడో స్కూటర్లో వెళ్తాం, ఇద్దరు వెళ్ళాలి ముగ్గురు వెళ్ళాలంటే ఆటోలో వెళ్తాం, నలుగురు ఐదుగురు వెళ్ళాలంటే కార్లో వెళ్తాం, 40 మంది వెళ్ళాలంటే బస్ బుక్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలాగే మీ మైండ్ ఎంత కెపాసిటీ ఉందో చూసుకోండి, ఆ కెపాసిటీకి ఏ జాబ్ సూట్ అవుతుందో చూసుకోండి.
హ్మ్.
ఎందుకంటే నాకు పెద్ద జాబ్ కావాలనుకుంటే మీరు అంత ఎఫర్ట్ పెట్టగలరా, అంత ఇంటెలిజెన్స్ ఉందా, 90% వస్తుందా, 40% వస్తుందా, 60% వస్తుందా చూడండి. ఆ 60% వచ్చినప్పుడు మీకు వస్తున్నాయి అనుకోండి, still you can get success. ఎందుకంటే అందరూ పెద్ద జాబ్కి వెళ్తారు, సో మీ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే 60% వచ్చి, ఇప్పుడు నేను ఇంకో ఎందుకు చెప్తున్నానంటే ఇంటర్మీడియట్ లెవెల్లో చాలామంది ఏం చేస్తారంటే నేను డిగ్రీ చదువుతాను, ఇది చదువుతాను అంటారు. సో అప్పుడు మీకు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రతి వాళ్ళకి ఏంటంటే జాబ్ 22 ఏళ్ళ తర్వాత అబ్బాయి నేను జాబ్ చేయాలి ఏదో అంటాడు అనమాట. ఇప్పుడు చిన్నప్పుడు ఎవడంటే నేను చదువుకుంటాను, కాలేజీకి వెళ్తాను ఏవో అంటాడు అనమాట. సో ఇప్పుడు మీలాగా వచ్చేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో మీ కాంపిటీషను తక్కువ ఉంటుంది. ప్లస్ ఎవరైతే మహా ఇంటెలిజెంట్ ఉన్నాడో, సపోజ్ 90% వచ్చాడు, వాడు ఎలాగా డిగ్రీ తర్వాత చేస్తాడు, వాడు చదువు ఆపకుండా వెళ్తాడు. సో వాడితో మీరు కాంపిటేట్ చేయక్కర్లేదు, మీ లెవెల్ వాళ్ళతో మీరు కాంపిటేట్ చేస్తారు, డెఫినెట్గా you will get success.
Okay. Thank
ఇంకోటి ఏంటంటే ఇక్కడ దీని మోడల్, ఇది అదే మోడల్ పేపర్స్ ఉన్నాయో దీనికి ఏం లేదండి, మీరు అప్లై చేసిన తర్వాత 15 years ఓల్డ్ పేపర్స్, మన ఓల్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రీవియస్ ఎగ్జామ్స్ ఒక 15 ఎగ్జామ్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ 15 ఆల్రెడీ సాల్వ్ పేపర్స్ ఉంటాయి, వాటిని మీరు ప్రాక్టీస్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు 15 సార్లు ఎగ్జామ్ రాసినట్టు అవుతుంది.
హ్మ్.
ఒక 10 మోడల్ పేపర్స్ ఇస్తారు, ఇవన్నీ కూడా మీకు చాలా ఈజీగా దొరుకుతాయి. అది కూడా నేను షేర్ చేస్తాను.
Okay.
ఆ బుక్స్లో మీరు చేసుకుని నేను ఏదో చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతాను సినిమాకి వెళ్ళి వచ్చినట్టు కాకుండా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్తే మాత్రం సెలెక్ట్ అవుతారు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే మన డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఈవెన్ ఎయిత్ పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నాయి, అంటే చిన్న చిన్న జాబులు ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మీరు అందులో చూసినప్పుడు ఏమవుతుందంటే నేను 10th fail అయిపోయాను, 8th pass అయ్యానంటే దానికి కూడా చిన్న చిన్న జాబులు వాళ్ళు ఉన్నారనుకోండి, అక్కడ కూడా వెళ్ళచ్చు మీరు.
Okay.
ఏదైనా మీకు ఏదైనా స్కిల్స్ ఉన్నాయనుకోండి, డిప్లొమా చేశారు, అక్కడ టెక్నికల్ సైడ్ ఉంటుంది. మరి నేను ఇంజనీరింగ్ చేశాను, ఇంజనీరింగ్ కూడా ఉంటాయి.
Okay.
కానీ నేను ఎందుకు అగ్నివీర్ ప్రిఫర్ చేస్తానంటే దానికి అన్నిటికీ కాంపిటీషన్ ఎక్కువ ఉంటాయి, దీనికి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మాట.
ఓకే.
Thank you sir. చూసారు కదండీ, యువత ఎవరైతే అగ్నివీర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ అయితే మంచి ఆపర్చునిటీ ఇస్తా ఉంది. దానికి సంబంధించిన కూడా మెటీరియల్ కూడా మీకు అందిస్తా ఉన్నారు. ఒకవైపు కూడా యువత ఇప్పుడున్న వాళ్ళైతే నిరుద్యోగ ఫేస్ చేస్తా ఉన్నారు. అలా కాకుండా 10th inter చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు అయిపోతున్న వాళ్ళు కావచ్చు, ఇంకా చదువుతున్న వాళ్ళు, ఇంకా మరి కొద్దిసేపట్లో అంటే ఇంకా 2-3 నెలల్లో అయిపోతున్న వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ. ఇప్పుడు దాదాపుగా 40,000కు పైనే పోస్టులు పడ్డాయి. మరి అప్లై చేసుకోండి కూడా మీ యొక్క అభివృద్ధి కోసమే ఈ వీడియో చూస్తూనే ఉండండి Telugu360. మరిన్ని ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి.
Thank you.
Thank you. Thank you so much.